హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇంకో ఇవాళ మధ్యాహ్నం లంచ్ అయితే హాయ్ అండి, ఇవాళ బుధవారం మధ్యాహ్నం లంచ్ అయితే వండుతున్నాను. పప్పు పాలకూర. ఇంకా శ్రావణ మాసం కదా, ఈ నెలంతా నాన్ వెజ్ తిన్ను కదా, ఇంకా ఇంట్లో వాళ్ళకైతే వండేస్తానండి. కానీ మరి ఇవాళ పప్పు చేశాను, ఇంక ఇవాళ నాన్ వెజ్ చేయట్లేదు. పప్పు పాలకూర ఇంకా అలాగే రైస్ పెట్టాను. సింపుల్గా లంచ్ అయితే మాది ఇవాళ పప్పు పాలకూర అండి. చాలా బాగుంది. ఇంకెందులో ములంగ పొడి చేశాను కదా, ఇంకా ములంగ పొడి కూడా వేసాను. చాలా బాగుంటుందండి ఇలా పప్పు ఆకుకూరలు ఇంకా సాంబార్లో దేంట్లో వేసినా బాగుంటుంది. ములగ పొడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా అందుకే ప్రతి దాంట్లో వేస్తున్నాను. ఇంకా హెల్త్కి కూడా మంచిది కదా. మా మధ్యాహ్నం లంచ్ అయితే ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మధ్యాహ్నం లంచ్ ఏంటో కామెంట్స్లో చెప్పండి. దేవల్ మా మధ్యాహ్నం పప్పు పాలకూర రైస్, ఇంకా అలాగే మామిడికాయ పచ్చడి అది ఉంది కదా, అంతే.